ఏసీబీ ఫిర్యాదు చేయబోతున్నారా మేడం రేపు కేసు గురించి?
ఎస్, ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయాలి కదా. ఒక పక్క చంద్రబాబు గారు ఏం చేయరు, ఆయనకు మేజర్ ఎమ్మెల్యేలు ఆయన దగ్గర ఉన్నారు, పదకొండు ఎమ్మెల్యేలు ఉన్నది వైసీపీ, వాళ్ళు ఎలాగో చేయరు, ఎవరో ఒకరు చేయాలి కదా.
మేడం, మీకు అదనపు భద్రత కల్పిస్తామన్నారు మేడం డిప్యూటీ సీఎం గారు. ప్రెస్ మీట్లో కల్పించారా?
మరి ఏమైంది? కల్పించండి. ఏం కల్పించలేదండి.
మేడం, పీసీసీ అధ్యక్షురాలుగా మీరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు, అందరినీ కలుపుకోవడం లేదనే ప్రచారం ఉంది. కొంతమంది సీనియర్లు కొంతమంది అసంతృప్తితో ఉన్నారని ఒక ప్రచారం ఉంది.
దాని మీద కాదు, వదిలేండి. ఇప్పుడు దాని మీద మళ్ళీ దాని మీద దీని మీద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏదైనా ఒక సీనియర్ వచ్చి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ వచ్చి మమ్మల్ని షర్మిలమ్మ పట్టించుకోవటం లేదు అని ఎక్కడైనా మాట్లాడారా? మీరెవరైనా విన్నారా? పోనీ మాట్లాడించగలరా? ఒక సీనియర్ దగ్గరికి వెళ్ళి షర్మిలమ్మ పట్టించుకోవట్లేదు అని మీరు మాట్లాడించగలరా? మాట్లాడించండి చూద్దాం. ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. వాస్తవం ఏమిటంటే మొన్న మేము నూతనంగా అపాయింట్ చేసిన కోఆర్డినేటర్ల మీటింగ్లో కూడా సీనియర్లు అందరూ వచ్చారు, అందరినీ మోటివేట్ చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు. మీరు ఏదో పదవుల నుంచి తీసేసిన వాళ్ళ మాటలను పట్టుకొని నా మీద నన్ను అడగడం is not fair. పదవులను ఎందుకు తీసేశారండి? కాంగ్రెస్ పార్టీలో ఉన్న పదవుల్లో ఉన్న వాళ్ళనే వాళ్ళని తీసేశారు అంటే ఎందుకు తీసేశారు? వాళ్ళు సరికాదనే కదా పదవుల్లోంచి తీసేశారు. మరి అలాంటి వా వాళ్ళ మాటలకు మీరు వాల్యూని ఇస్తున్నారు అంటే మీరు అనవసరంగా ఇస్తున్నారు. Thank you guys, thank you, thank you, thank you. ఓకేనా? All good? పెట్టించుకోండి.